Hello everyone, welcome to Thindham Ra.
తిందాంరాలోని ఈరోజు మనము క్యాప్సికం పల్లీల వెల్లుల్లి కారం ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలన్నీ మాడిపోకుండా చక్కగా దోరగా వేయించి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మరలా అదే కడాయిలో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కడిగి ఆరబెట్టిన కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక నాలుగు క్యాప్సికమ్లు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పైన మూత పెట్టుకుని క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గనివ్వాలి. ఈ క్యాప్సికమ్ ఫ్రైని ఈ విధంగా చేశారంటే క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందండి ఫ్రై. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని పల్లీలు వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పసుపు, కారము, ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఈ క్యాప్సికమ్స్ని తరచూ తీసుకోవడం వలన ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండి. కొలెస్ట్రాల్ అవి తగ్గుతాయండి. ఈ క్యాప్సికంలో అధికంగా విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. ఈ క్యాప్సికమ్ను మనం తరచూ తీసుకుంటే కనుక ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గాయలేవో ఒకసారి చూసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం వెల్లుల్లి కారం చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కారం వేసి క్యాప్సికంలో బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి వెల్లుల్లి కారం వాసనతో, చాలా టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టడం చాలా ఇష్టంగా తింటారు. ఒక ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత మనం పలుకుగా చేసి పెట్టుకున్నాం కదండి పల్లీల పొడి, ఆ పల్లీల పొడి కూడా వేసి వేయించుకోవాలి. ఫ్రైని రెండు నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, క్యాప్సికమ్ పల్లీల వెల్లుల్లి కారం ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి.
మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.